బాగున్నారా? మీరు బాగుంటే నేను చాలా బాగుంటానండి. ఈరోజు ఈ వీడియోస్ చేయడానికి కారణం కూడా ఒకటి ఉంది. చాలా చాలా రోజులు బట్టి మాట live చేద్దామని ఉంది, కానీ live ఎలా చేయాలో నాకేం తెలియదండి. ఎందుకంటే నేను పెద్దగా చదువుకోలేదు, నాకు అంత నాలెడ్జ్ కూడా లేదు. ఏదో మీరు ఇచ్చిన ఆ సపోర్ట్తో మాట నేను ఇంతవరకు ఈ వీడియోలు చేస్తూ ఉన్నాను. మీరు ఇచ్చిన ఆ సపోర్ట్ వల్లే ఈ మన ఖాతా ఇప్పుడు లా లక్ష మంది ఫాలోవర్స్ వచ్చారన్నమాట. ఆ ధైర్యం మీద నేను అయితే ఎలాగైనా నేర్చుకోవాలి, ఏదో ఒకటి నేర్చుకొని చెయ్యాలి వీడియోస్. నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్నారు నా అభిమానులకు, నా ఫాలోవర్స్కి అనేసి నేర్చుకోనమాట. live నాకు తెలియదండి, live ఎలా చేయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, ఏదో దేవుడి దయ వల్ల అనుకోకుండా ఏదో ఒక రెండు మూడు వీడియో రెండు మూడు వీడియోస్ అన్నమాట అలా వెళ్ళాయి. అలా వెళ్తుండగా అందరూ చేయమన్నారు, చేస్తే బాగుంటుందని అలాగ ఏదో నేర్చుకొని ముందు అలాగా కష్టపడి నేర్చుకొని వీడియో ఎడిటింగ్ ఎలాగుంటుంది, ఎలా చేయాలి, మానిటైజేషన్ అనేది ఏంటని నాకేం తెలియదండి. అలాగలాగా ఆ యూట్యూబ్లో చూసి నేర్చుకోవడం, వీడియో పెట్టడం, ఎడిటింగ్ నేర్చుకోవడం, ఎలా నేర్చుకోవాలి, ఎలాగ వాయిస్ ఇవ్వాలి అనేసి మొత్తం నేర్చుకొని పెట్టాను అనమాట వీడియోస్. అలా నేర్చుకొని మీరేంటంటే ఎక్కువగా ధైర్యం నాకేం తెలియదండి, ఎక్కువగా ధైర్యం మాట మీరే. ఎందుకంటే ఎందుకే ఇది ఇది నీకు నేను ఇలా చెప్తున్నానంటే, ఇప్పుడు మనం ఎంతో కష్టపడి ఫిషింగ్కి వెళ్ళి వీడియో పెడతాం కదా ఫ్రెండ్, ఆ వీడియో అనేది మీరు చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు నాకు అని ఆ ధైర్యంతో మాట నేనైతే వీడియోలు చేస్తూ ఉంటాను అనమాట. మీరు చూడకపోతే నేను వీడియోలు చేయనండి. ఎందుకంటే నా నాకు కూడా వీడియోలు చూస్తారంటే చాలామంది ఇప్పుడు ఏంటంటే చాలామంది అనేది ఎగతాళి చేస్తారు, ఎందుకు నీ వాయిస్ బాగోదు, అసలు నువ్వు వేస్ట్, ఏరా హాయ్ ఫ్రెండ్స్ అంటావు అని చాలామంది అన్నారు. అంటే నేను ఏంటంటే ఎవరనుకుందో మనకేంటో, మనకు వచ్చింది దేవుడిచ్చిన మన వాయిస్, మనం వెళ్దాం, దేవుడు ఎలా చూస్తే అలాగా. నేను ఒకటే నమ్ముతాను. ఎందుకంటే నేను వీడియో నీ వీడియో ఏదో బాధపడి ఫిషింగ్కి వెళ్ళేసి మీకే తెలుసుండే ఫ్రెండ్స్, సముద్రంలో వేటంటే చాలా డేంజర్ అండి, చాలా డేంజర్ అనమాట. అంత డేంజర్లో కూడా ఫిషింగ్కి వెళ్ళేసి వీడియో మనకి షూట్ చేసి మనం పెడతాం ఫ్రెండ్స్. ఆ పెట్టిన తర్వాత ఏంటంటే మీరు చూస్తే కదండి, మీరు చూస్తే కదా ఫ్రెండ్స్, మీరు చూస్తే మనకి ఆ భయం అంతా పోతుందన్నమాట. ఓకే, మనం ఎంత కష్టపడుతున్నాం, మన వీడియో పెడుతున్నాం, పెట్టిన వీడియోస్ నా అభిమానులు, నా నా వీక్షక దేవుళ్ళు అందరూ చూస్తున్నారు కాబట్టి నాకు మన ఖాతే మన ఛానల్ అండి వన్ హండ్రెడ్ కే సబ్స్క్రైబ్ అయిందన్నమాట. లక్ష మంది అండి ఫాలోవర్స్ అన్నమాట. ఇప్పుడు అదే ఫ్రెండ్స్ మనం అయితే మన బోట్లో చూపిస్తానండి, చూపిస్తాను మీకు. మన బోట్లో ఏంటంటే ఇంకా మూడు గంటల తర్వాత మనం అయితే ఫాలో అవుతామండి. మన బోట్లో ఇప్పుడు చూపిస్తాం చూడండి, చేపలు ఏంటి అక్కడక్కడ వెళ్తాయి చూపిస్తాను చూడండి.
చూడండి, ఇప్పుడైతే మనం అయితే వల వేసామండి. ఇది చూడండి, వల అయితే వేసాము. చూసారా, వల వేసాం కదా, వల అయితే వేసాము. చూడండి, మనకి ఆ వైర్ అంతా వదిలేసామండి. ఇంచి అంటారు వీటిని అయితే, అదే ఇంచీలు అంటారు. చూడండి, మన బండ ఇది గ్యాస్ బండ అన్నమాట. ఈ గ్యాస్ బండ ఇక్కడ ఎందుకు పెడతామంటే అండి, ఇక్కడ ఒక్కోసారి చాలా డేంజర్ అన్నమాట. చాలా బోట్లో కూడా ఫైర్ అయిపోయింది. అందువల్ల ఏమైనా ఫైర్ అయినామాట వెంటనే మాట ఇలా విసిరేస్తామన్నమాట నీటిలోకి, నీటిలోకి విసిరేస్తాం. అందువల్ల ఇక్కడ చివరిని పెడతామండి. ఇక్కడ పైపు లాగా ఇచ్చుకొని మనం అయితే వాటర్ తాగుతాం. బోరింగ్ అన్నమాట, తాగే వాటర్ అన్నమాట. ఇది తాగుతాం వాటర్. వాటర్ వాటర్ బోట్లో వాటర్ అన్నమాట బయటకు వెళ్ళిపోద్ది. అలాగండి, ఉన్నప్పుడు ఏమైనా సరే యాంకర్ వేస్తామండి.
అది నాకు టాప్ చేయలేదు.
జాతి ఏకేషన్ జీపీఎస్ అన్నమాట. లోతు చూస్తుంది డ్రైవర్ అన్నమాట. ఇది ఇది స్పీడ్ స్పీడ్ పెంచుతుంది. అంటే స్పీడ్ వెళ్తాయి తెలుసు అంటే మీకు. గేర్ మాట, ముందుకెత్తే ముందుకు, వెనక్కి వెనక్కి. మీకు తెలిసే ఉంటుంది. స్విచ్ నొక్కుతాం, స్విచ్ అన్నమాట. స్విచ్ నొక్కి ఏంటంటే కోస్ట్ గార్డ్కి వెళ్తుంది అన్నమాట ఇన్ఫర్మేషన్. వాళ్ళైతే వెంటనే వస్తారు.
ఓకే అండి. Bye friends. Okay అండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అండి మీ ముందుకు వస్తాను. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగేనండి మనం అయితే ఇక్కడి నుండి మన ఇంట్లో విషయాలు కూడా పెంచుకుందాం అనుకుంటున్నాం. మన ఇంట్లో విషయాలు అంటే మన ఫ్యామిలీ వీడియోస్ అండి. మన దాతే పెద్ద ఉమ్మడి కూడా అన్నమాట. ఆ విషయాలు కూడా మీతోటి పంచుకోవాలని నాకు ఉంది. ఎందుకంటే నేను ఎంతగా సపోర్ట్ చేస్తున్నాను కాబట్టి ఆ విషయాలు కూడా మీతో పంచుకుంటాను. అలాగేనండి మీరు ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ ఇంకా మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.